ఫస్ట్ కాడికే పూజ. ఇప్పుడు 5 జతలు, మళ్ళీ 4 జతలు. అయ్యా తోక ఎవరైనా పట్టుకుంటే యాంకర్గా చెప్తాను తప్ప దాన్ని మేము ఖండిలేము. ఎవరైనా వచ్చి చెప్తారు, లేకుంటే మేము చూడలేము.
అంతే కదా.
దాన్ని చెప్తాం. కమిటీ చెప్తే కమిటీ ఏదో యాంకర్కే ప్రతి యాంకర్ పూజేద్దండి.
నువ్వు ఎవరు నా ఫోన్ చేసి చెప్పింది తోకపడుతుంది
సరే అవన్నీ ఎందుకు లేవు కూడా.
తోకపడుతుంది ఎవరు?
అయిపోయింది దానికి.
తగిలింటే బుద్ధి ఒక పందెంలో నా ఎద్దు తోకపడుతుంది అంటే
సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. రామా
నువ్వు ఈడికి రాయా, ఆడికి రాయా. యా, నిన్ను దాటుకుంటారు, నువ్వు ఆడికి రాలే.
యాంకర్ మీద కదా కొడతారు, కొడతారు, వాళ్ళ పని చెబుతారు, పెళ్ళని చెబుతారు.
రాసుకో 6.
6 మధ్యాహ్నం ఫస్ట్ కాడేనా?
తొందర రావాలి మీరు.
అది మళ్ళాలే.
సోప్ శ్యామల ఆశీస్సులతో కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా.
అది వద్దురా, పోయినా ఒకటి.
2. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో విఆర్సి బుల్స్ వారాజు రామచరణ్ గారు, గొల్లపల్లి. కంబైండ్ గుత్తికొండ రామయోగి తాత ఆశీస్సులతో నరసం భయపరెడ్డి గారు, పొట్లపాడు.
అయిపోయినాక మధ్యాహ్నం టైమింగ్ అని ఇప్పుడే అనౌన్స్ చేయరు. మధ్యాహ్నం ఏ టైంకి పెట్టేది ఇప్పుడే.
8. మదార్వలి ఆశీస్సులతో ఎస్ఎంఆర్ బుల్షే గిత్తల మదార్ బాషా గారు, మదార్వలి గారు, బైలకుంట్ల. 3 3. కరెంట్
కరెంట్ పోయింది.
వరసిద్ధి సిద్ధయ్య స్వామి ఆశీస్సులతో మూలె మదన్మోహన్ రెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి. 7. త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో తనుబుద్ధి రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పుమాగులూరు. గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి. జాతి మీ ఇంటి పచ్చది అభి.
చెప్పు నారాజ్.
9.
నేను చెప్తాలే ఈరోజు, రేపు పనిలో ఉన్నాను,
గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి. కంబైన్ తనుబుద్ధి రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పుమాగులూరు.
నేను మళ్ళీ ఫోన్ చేస్తాలే. నేను ఫోన్ చేస్తాను.
ఉన్నాయి ఇంకా ఇంకా రెండు ఉన్నాయి.
5.
5 ఇప్పుడు లాస్ట్ జత.
మధ్యాహ్నం లాస్ట్, సాయంత్రం లాస్ట్.
కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో బొజ్జా విద్యా ఓబుల్ రెడ్డి, కంబైన్డ్ పాతకోట తేజేశ్వర రెడ్డి గారు, తిమ్మయ్య కాలనీ. 1. మీరు రెడీ చేసుకోండి, ఎంత సలహా బాగుంటారు.
ఈ కాలేజీలు బేరా.
వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులంపల్లి.
దేవుని 10.
ఉన్నాయిలే, రెండు ఉన్నాయి.
10.
10 లాస్ట్. దేవుని సిటీ.
నాలుగులే.
4 దేవుని సిటీ.
మూడు వచ్చింది.
ఇప్పటికి నీది లాస్ట్ కాడి.
లాస్ట్.